BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని కొన్ని పాత్రల గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం డిసెంబర్ పదమూడు, పద్నాలుగు ఆ రెండు రోజులు కూడా పలాసలో జరిగిన శ్రీ రామకృష్ణ వివేకానంద భావ ప్రచార పరిషత్లో ఆ మూర్తిత్రయం గురించి, అలాగే స్వామి వివేకానంద భావజాలం నేటి యువతకు ఏ విధంగా ఉండాలి అన్న అంశాలు మాట్లాడి డిసెంబర్ పదిహేనవ తేదీన నేను అమితంగా గౌరవించే టెక్కలి విశ్రాంతి హెడ్ మాస్టర్ శ్రీ పప్పు హనుమంతరావు గారి ఇంటికి చాలా కాలం తర్వాత వెళ్ళడం జరిగింది. నేను పలాసలో మాట్లాడిన ఆ వీడియోలు చూసిన హనుమంతరావు గారు, వారి ధర్మపత్ని శ్రీమతి సుబ్బలక్ష్మి గారు నన్ను అభినందిస్తూ శ్రీమతి పప్పు సుబ్బలక్ష్మి గారు ఒక శాలువా తెచ్చి మాస్టర్తో కప్పించడం జరిగింది. సహజంగా సన్మానాలు అంగీకరించింది నేను ఆ దంపతుల అభీష్టం మేరకు కాదనలేకపోయాను. ఆ తర్వాత శ్రీమతి సుబ్బలక్ష్మి గారు అంతకుముందు రోజే రామాయణ పారాయణాన్ని చేస్తున్నప్పుడు శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని పాత్రల్లో వాలి సుగ్రీవుల గురించి ఆమె కొన్ని భావాలు వచ్చి వాటిని కాగితం మీద పెట్టడం, ఆ కాగితాన్ని నాకు ఇవ్వడం జరిగింది. చూసిన తర్వాత ఈ వీడియో చేయాలనే భావం కలిగింది. ఆమె భావాలకు ముందుగా ముందు మాటగా ఆ రామాయణం గురించి తెలుసుకుందాం. రామాయణం కేవలం ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు, విజ్ఞాన భాండాగారం, మానవ సంబంధాలకు సంబంధించి ఒక ఎన్సైక్లోపీడియా, మానవ జాతికి వచ్చే వెయ్యేళ్ల వరకు ఎలా జీవించి తరించాలో తెలిపే ఒక వ్యక్తిత్వ వికాస పుస్తకం. ఇందులో ఒక మనిషి ఎలా ఉండాలో, ఒక కొడుకు ఎలా ఉండాలో కూడా రాముడి దగ్గర నేర్చుకోవచ్చు. అదేవిధంగా మనిషి ఎలా నడుచుకుంటే దేవుళ్ళ పూజించబడతాడో, తరతరాలుగా ఎలా కీర్తించబడతాడో తెలిపిన సజీవ సాక్ష్యం శ్రీరాముడు. అదేవిధంగా రామాయణంలో ఒకరిని మించిన త్యాగశీలురు మరొకరు. శ్రీరాముడు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవడానికి అవకాశమున్నా తండ్రి మాటను శిరసావహించి అరణ్యవాసానికి సిద్ధమయ్యాడు. సీతాదేవి రాముడితో పాటు అరణ్యవాసం చేయాలనే నిబంధనలేవీ లేనప్పటికీ పతి వెంటే పత్ని అని రాముణ్ణి అనుసరించింది. లక్ష్మణుడు అన్నవదినల వెంట అరణ్యాలకు వెళ్ళకపోయినా ఎలాంటి అపనింద పాలయ్యే అవకాశమే లేదు. అయినప్పటికీ సీతారాములకు సేవ చేయడానికి తల్లిని భార్యని వదిలి అరణ్యాలకు బయలుదేరాడు. భర్త లక్ష్మణుడితో పాటు తాను కూడా వెళ్తే సీతారాముల సేవకు భంగం వాటిల్లుతుందేమోని తలచి భర్త ఎడబాటును భరించింది ఊర్మిళ. నీపై ఎన్నో ఆశలు పెట్టుకున్న నన్ను వదిలిపోతానంటావేమి అని లక్ష్మణ్ణి మందలించకుండా సీతారాముల సేవలో తరించమని ఆశీర్వదించి పంపించింది తల్లి సుమిత్ర. అన్యాయంగా సంక్రమించిన రాజ్యాధికారం నాకు వద్దని రాముని రాక కోసం ఎదురుచూస్తూ ఓ తపస్విలా పద్నాలుగేళ్లు జీవించాడు భరతుడు. ఇలా ఒకరిని మించిన త్యాగశీలురు మరొకరిని నిరూపించుకున్నారు. మానవజాతి ఔన్నత్యానికి పరాకాష్ఠగా నిలిచారు. శ్రీమద్ వాల్మీకి రామాయణంలో కేవలం మానవుల యొక్క పాత్రే కాదు, వానరుల యొక్క పాత్ర కూడా అలాంటిదే. దానినే శ్రీమతి పప్పు సుబ్బలక్ష్మి గారు నాకు ఇచ్చిన ఆ కాగితంలో వాలి సుగ్రీవుల యొక్క పాత్రలు. వాలి సుగ్రీవులు ఇద్దరు అన్నదమ్ములు. వాలి కుమారుడు అంగదుడు.
వాలికి అతని తండ్రి ఇంద్రుడు ఒక బంగారు హారం బహూకరించాడు. అది అజేయమైన శక్తి ప్రభావం కలిగింది. దానిని ధరించిన వ్యక్తి అజేయుడు. వాలి తన ప్రాణాలు విడిచే సమయంలో తమ్ముడగు సుగ్రీవుని పిలిచి భార్య తార, కుమారుడు అంగదుని సమక్షంలో, సుగ్రీవ, ఈ హారంను నీవు ధరింపుము అని తమ్ముని మెడను ఆ హారంతో అలంకరిస్తాడు. తమ పుత్రులకు పుత్రికలకు కోట్ల ఆస్తులు ఇవ్వాలని అక్రమార్జన చేస్తున్న ఈ కాలంలో ఇది ఎంత మంచి సందేశం. పక్కన తన పుత్రుడు అంగదుడు ఉన్నా తమ్ముడికి హారం ఇచ్చిన ఘనత వాలిది. నేడు ఆస్తి కోసం కొట్టుకుంటున్న వారికి ఇది కనువిప్పు కావాలి. అలాగే తన కుమారుడు అంగదుని సుగ్రీవునికి అప్పచెప్పి, ఇతడు పసిబాలుడు, ఇతని మంచి చెడ్డలు చూడవలసింది నువ్వే, అన్న వస్త్రాదులు ఇచ్చి శత్రుబాధలు లేకుండా చూడవలసిన వాడివి నీవే అని చెప్పిన ఘనుడు. అట్లాగే అంగదుడిని నీవు పినతండ్రి అయిన సుగ్రీవుడు చెప్పినట్లు నడుచుకొనుము అని అంగదునికి ఎన్నో జాగ్రత్తలు చెప్పిన తండ్రి వాలి. ప్రస్తుత యాంత్రిక యుగంలో ఆరడుగుల స్థల వివాదం కోసం అరవై సంవత్సరాల కోర్టుల చుట్టూ తిరిగే అన్నదమ్ములు ఉన్న ఈ స్థితిలో వాలి సుగ్రీవుల యొక్క పాత్ర గురించి చెప్తూ తమ్ముడికి బాధ్యతలు అప్పచెప్పడం, ఆ బాధ్యతలు అప్పచెప్పడమే కాకుండా కుమారులకు కూడా పినతండ్రి పట్ల ఎలా ఉండాలన్న ఆ గౌరవాన్ని నేర్పడం ఆ వాలి సుగ్రీవుల యొక్క పాత్ర నిజంగా మనకు ఏ విశ్వవిద్యాలయాలు నేర్పని ఒక సందేశాత్మక సంఘటన. ఇటువంటి భావాన్ని ఒక కాగితం రూపంలో నాకు అందించి బోధి ప్రేక్షకుల ద్వారా మరలా శ్రీమద్ వాల్మీకి రామాయణాన్ని మనందరికీ గుర్తు చేసే అవకాశం కల్పించిన శ్రీమతి పప్పు సుబ్బలక్ష్మి గారికి, అలాగే నాకు అత్యంత పూజనీయులు శ్రీ పప్పు హనుమంతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలతో ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు బంధువులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి.